ఎన్నికల ప్రచార సభల్లో చంద్రబాబు నాయుడు గారి మాటలు చూడండి, హావభావాలు చూడండి, ముఖ కవలికలు చూడండి. ఎన్నికల ప్రచార సభల్లో pawankalyan హావభావాలు చూడండి, మాటలు చూడండి, ముఖ కవలికలు చూడండి. తెలుగుదేశం పార్టీ పత్రికలు చూడండి, వాళ్ళ టీవీ ఛానల్ చూడండి, వాళ్ళు పెట్టే హెడ్డింగ్స్ చూడండి. ప్రతి దగ్గర కూడా వాళ్ళ చెవుల్లో ఓటమి అనేది రీసౌండ్ ఇస్తున్నట్లుగా అనిపిస్తుంటుంది నాకు. ఎక్కడా నిజాయితీ లేదు, ఎక్కడా కాన్ఫిడెన్స్ లేదు, ఎక్కడా ఉత్సాహం లేదు, అధికారంలోకి వస్తామని చెప్పే నమ్మకం లేదు. కేవలం తప్పుడు ప్రచారం, కేవలం విష ప్రచారం, కేవలం నెగిటివ్ ప్రచారం, అది తప్ప వేరే అస్త్రం లేదు. ఇన్ని సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి గారిని దేన్ని బేస్ చేసి వీళ్ళు టార్గెట్ చేశారో అదే ఇప్పుడు వీళ్లకు ప్రేమపూర్వకమైంది అయింది, అదే వీళ్లకు తీపి పదార్థం అయిపోయింది. తనను దేని బేస్ చేసి విమర్శించారో మేము అదే చేస్తాం అంటే జగన్ పాలనను కాదని బయటకు రాలేని పరిస్థితి వీళ్ళు. అంటే తనని ఎదుర్కోవాలి అంటే తప్పుడు ప్రచారం. ఏ స్థాయిలో తప్పుడు ప్రచారం? 2019లో ఎన్నికలు అయిపోయినాయి. ఎవరైనా రాజకీయ నాయకులు ఇప్పుడంతా ఫుల్ హడావిడిగా ఫుల్గా బిజీగా ఉంటారు కాబట్టి ఎన్నికలు అయిపోయిన తర్వాత వాళ్ళ పర్సనల్ లైఫ్ మీద దృష్టి పెట్టి కుటుంబము లేకపోతే ఎక్కడైనా టూర్లు ఎక్కడికో అనేది సర్వసాధారణంగా వెళ్తూ ఉంటారు, అందరూ వెళ్తారు. 2019 ఎన్నికలప్పుడు చంద్రబాబు వెళ్ళాడు, 2019 ఎన్నికలు అయిపోగానే జగన్ వెళ్ళాడు, అందరు వెళ్తారు. ఇప్పుడు 2024 ఇప్పుడు ఎన్నికలు కానీ అయిపోయిన తర్వాత మళ్ళీ ఫలితాలు వచ్చేకి 20 రోజులు టైం ఉంది కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి కుమార్తెలు కూడా లండన్లో ఉన్నారు కాబట్టి అక్కడ చదువుకుంటున్నారు కాబట్టి ఇప్పుడు ఎన్నికలు అయిపోయినాయి, ఫలితాలు వచ్చేంతవరకు ఏముండదు. అందుకని చెప్పి వాళ్ళు ఒక టూర్ లాగా లండన్ వెళ్తున్నారు. దానికి వాడు వారాంత పలుకులో హెడ్డింగ్ పెడతాడు, లండన్ ఎన్నికలు అయిపోగానే లండన్ పారిపోతున్న జగన్ అంటే. నాకెందుకో రాజకీయంగా వీళ్ళ వార్తలు వీళ్ళ హెడ్డింగ్లలో చావు కల కనిపిస్తూ ఉంటుంది, కాదంటారా? ఇవన్నీ మరి చావు హెడ్డింగ్లు కాదు, రాజకీయంగా వాళ్ళ చావు హెడ్డింగ్లు కాదు. లండన్ పారిపోవడం ఏంటి, టూర్ వెళ్తున్నారు కదా. సరే, ఎవడైనా కనుక ఇటువంటి ఎవడన్నా నిజంగానే నమ్మినాడంటే వాని చెప్పు వాడు తీసుకొని మొహం మీద, లేదు అని కనుక పెంటది కొట్టుకోండి మొహం మీద. ఎవడైనా నమ్మితే మీ చెప్పు మీరు తీసుకొని కాసింత పెంటది కొట్టుకోండి, కరెక్ట్గా సెట్ అవుతుంది. ఇటువంటి ఎవడన్నా నమ్మితే అంటే వానికి వేరే అస్త్రం లేక, వానికి ఎన్నికలు ఎలా ఎదుర్కోవాలో తెలియక ఇటువంటి హెడ్డింగ్లు పెట్టి, ఇటువంటి తమ్మనైల్స్ పెట్టి, ఇటువంటి వార్తలు ప్రసారం చేసుకునే నీచ స్థితికి దిగజారిపోయినారు అంటేనే ఓటమి వాళ్ళ చెవుల్లో రీసౌండ్ ఇవ్వడం లేదా? ఓటమి సిగ్నల్స్ అనేటివి వాళ్ళ చెవుల దగ్గర గీ అని జోరీగలాగా తిరగడం లేదా? ఏమో నాకు ఇవన్నీ చూస్తే ఆ సంకేతాలు కనిపిస్తాయి. అంతకుమించి వాళ్ళు ఎక్కడే కూడా వాళ్ళ విజయం మీద కాన్ఫిడెన్స్గా ఉన్నారని నాకు ఏ కోశానా కనిపించదబ్బా సీరియస్లీ.